డిసెంబర్ నెలలో అమలుపరిచిన కార్పొరేషన్ వారికి తప్పిస్తే కళ్యాణకట్టలో పనిచేస్తున్న కేకేటీ కార్మికులకు అమలు చేసిన 20,000 రూపాయలు ఇంతవరకు ఎందుకు పడలేదని టీటీడీ మహిళా క్షురకుల వ్యవస్థాపక అధ్యక్షురాలు రాధాదేవి ప్రశ్నించారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం రాధాదేవి మీడియా సమావేశంలో మాట్లాడుతూ TTD chairman Bhumana Karunakar Reddy, EO Dharmareddy ఈ విషయంలో తమకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
కళ్యాణ కట్ట క్షురకులందరూ కూడా మమ్మల్ని పర్మనెంట్ చేయండి, మమ్మల్ని ఆ ప్రైవేటు సంస్థలో చేర్చకండి, ఎందుకంటే మేము 2012 నుంచి కూడా ఇక్కడ మా వృత్తి నిర్వర్తిస్తున్నాము, మా పొట్ట కొట్టద్దండి అని చెప్పి వాళ్ళు వాళ్ళ న్యాయ పోరాటం చేస్తే, లేదు మీరు ఈ పోరాటాన్ని విరమించండి, మీకు 20,000 రూపాయలు జీతాలు ఇస్తాము, మిమ్మల్ని టీటీడీ ఉద్యోగులుగానే పరిగణిస్తామని చెప్పి వాళ్ళని ఆ ఉద్యమం నుంచి విరమింపజేసి తర్వాత వాళ్ళకి ఇంతవరకు కూడా వాళ్ళకి వాళ్ళ చెప్పిన విధంగా వాళ్ళకు జీతాలు రాలేదు, ఇవ్వలేదు. కనీసం ఎందుకు ఏమని కూడా ఇంతవరకు అడగలేదు. ఫిబ్రవరిలో రావాల్సిన జీతం కానీ, మార్చిలో రావాల్సిన జీతం కానీ, ఏప్రిల్లో రావాల్సిన జీతం కూడా వాళ్ళకి వాళ్ళ టికెట్లను ఆధారంగా చాలా తక్కువ జీతాలు కూడా వాళ్ళకి ఇచ్చి వాళ్ళని మోసం చేశారు. గతంలో కూడా ఎన్నో వాగ్దానాలు చేసినటువంటి అధికార పార్టీ వీళ్ళను తన చుట్టూ తెప్పించుకొని మిమ్మల్ని పర్మనెంట్ చేస్తామని చెప్పినటువంటి ఈరోజు ముసుగులో, ప్రభుత్వం ముసుగులో నాయబ్రాహ్మణుల అన్యాయం చేస్తున్నటువంటి యానాదయ్య మీద కానీ లేదా పుల్లయ్య మీద కానీ వీళ్ళు ఎందుకు నాయబ్రాహ్మణులు మోసం చేస్తున్నారని ఈరోజు ప్రతి నాయబ్రాహ్మణుడి ఆవేదనను ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నాను.